దర్శి కూడా నిన్న మాట్లాడుతూ చాలా ఎక్సైట్ అయిపోయాడు. కథ బాగుంటుందన్న, చాలా ఇదిగా ఉంటుంది, మంచి ప్రొడ్యూసర్స్ దొరికారు, కాస్టింగ్ అసలు అన్నిటికన్నా మెయిన్ కథే ఎక్సలెంట్ అని చెప్పారు.
అందరికీ అదే నచ్చిందండి. మెస్ట్.
ఫస్ట్ కథ చెప్పగానే దర్శి ఒపీనియన్ ఏంటి?
Immediately yes.
హ్మ్.
అసలు నో థాట్.
మామూలుగా హ్మ్. హ్మ్.
అందరూ ఇమీడియట్లీ ఎస్ వచ్చారు.
హ్మ్.
దట్స్ ఒక అదృష్టం లాగా ఉంది. Because ఏం చేంజ్ ఏం లేదు.
హ్మ్.
దర్శి గారు ఫోన్ చేసి జాన్వి I mean అలా చెప్పారు.
హ్మ్.
ఆనంది గారు అంటే I love the role and I will do this role అలా ఉన్నారు.
హ్మ్.
సుమ గారు ఫస్ట్ నాకు నేను వినని చెప్పారు.
హ్మ్.
అండ్ మ్యామ్ మీరు నాకు ఫీడ్బ్యాక్ అంటే వినండి, నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి, మీరు చేయకండి, నో ప్రాబ్లం.
ఓకే.
నేను ఇది నా రోల్ జాన్వి అని చెప్పారు.
హ్మ్.
సో అందరికి నచ్చింది. ఆ characters very well written characters, decent, good.
హ్మ్.
ఎక్కువ హెవీ ఏం లేదు దాంట్లో, simple, easy, normal, real characters లాగా ఉన్నారు.
హ్మ్. బడ్జెట్ పరంగా అంటే ఫాదర్ ఎలాగో బిజినెస్‌లో ఉన్నారు కాబట్టి ఏ సినిమా ఎంత అవుతుంది, ఏంటి అనేది ఒక క్యాలిక్యులేషన్ ఉంటది.
అవును.
ఆ గైడెన్స్ మీకేమన్నా హెల్ప్ అయిందా? మీరు నా నా ప్రాజెక్ట్‌కి ఇంత బడ్జెట్ ఉండాలి, ఇంత రిచ్‌గా చేయాలి అనేది ఏమన్నా రూల్స్ పెట్టుకున్నారా?
లేదు, బాటమ్ లైన్ ఇంపార్టెంట్ అండి.
హ్మ్.
డెఫినెట్లీ నాకు కూడా అలాగే ఉంటుంది.
హ్మ్.
క్రియేటివ్స్ ఇంపార్టెంట్ ఉంటాయి.
హ్మ్.
కరెక్ట్గా as much as you can cater to the vision అది చేయాల్సిందే. Of course that's your duty as a producer to your cast.
హ్మ్. yes. హ్మ్.
But as sensibly as you can spend అలా సెన్సిబుల్గా స్పెండ్ చేసాము.
హ్మ్. హ్మ్. డిస్ట్రిబ్యూషన్ నాన్న చేసేటప్పుడు నాకింత ఇస్తేనే నీకు డిస్ట్రిబ్యూషన్ ఇస్తానని అలాంటిది ఏమన్నా ఉందా?
లేదండి, ఏం చెప్పలే అని చెప్పాం.
హ్మ్.
మీరు మీరు ఏం చేస్తారో అలా చేయండి, నాకేం లేదు అవన్నీ, అప్ టు you చెప్పేసి ఇచ్చేసా.
హ్మ్.